5 tips to improve memory. Number 1 thing ఎప్పుడు చెప్పేది ఏంటంటే ఎక్సర్సైజ్. ఎక్సర్సైజ్ మన బ్రెయిన్ మీద చాలా మంచి ప్రభావం ఉంటుంది. చాలా మంచి మంచి రసాయనాలు బ్రెయిన్లో ఉత్పత్తి చేపిస్తూ ఉంటుంది. దానివల్ల మనకు memory పెరుగుద్ది. సో రోజుకి అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్, స్విమ్మింగ్, జాగింగ్ ఏదో ఒక ఎక్సర్సైజ్ చేస్తే మంచిది మన ఒంటికి. అలాగే బ్రెయిన్ హెల్త్ బూస్ట్ చేసే ఫుడ్స్ ఉంటాయి. ఇప్పుడు నట్స్, బెర్రీస్, లేకపోతే మంచి ఫ్యాటీ ఫిష్ అలాంటివి తిన్నారనుకోండి, మన బ్రెయిన్ హెల్తీగా ఉంటుందన్నమాట. దానికి కావాల్సిన ఫ్యాట్ ఉంటే ఆ ఫంక్షన్ కూడా బాగుంటుందన్నమాట. నెక్స్ట్ సోషల్గా బాగా యాక్టివ్గా ఉండాలి. ఇప్పుడు సోషల్ కనెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు అదే ఒంటరిగా ఉండడం ఇలాగంట అలవాటైంది అనుకోండి, మనకి డిప్రెషనో లేకపోతే అలాంటి కండిషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సోషల్గా యాక్టివ్గా ఉన్నాం అనుకోండి, ఎక్కువ మాట్లాడుతూ ఉండడం, నవ్వడం, లేకపోతే ఇలాగా మనకి ఇమోషనల్గా అటాచ్మెంట్ ఉన్నప్పుడు memory కూడా పెంచుద్ది అనమాట. నెక్స్ట్ ఏదో కొత్తది నేర్చుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం ఏమన్నా కొత్త పెయింటింగ్ లెసన్సో, లేకపోతే కొత్త మ్యూజికల్ ఇన్స్ట్రుమెంటో, లేకపోతే పాటరీయో, లేకపోతే అలాంటివి ఏమన్నా కొత్తవి నేర్చుకుంటూ ఉంటాను అనుకోండి, మనకి బ్రెయిన్లో కనెక్షన్స్ ఫామ్ అయ్యి ఆ కనెక్షన్స్ వల్ల మన memory కూడా బాగుంటుంది అనమాట. సో అది చేయడం మంచిది. అలాగే నిమోనిక్స్ లేకపోతే memory ట్రిక్స్ వాడితే కూడా memory పెరుగుద్ది. సో ఈ 5 టిప్స్ ఇలాంటి ఇబ్బంది పడే వాళ్ళకి చాలా ఉపయోగపడతాయి అన్నమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. Okay, bye.